Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఒక ఈవినింగ్ స్నాక్ రెసిపీ గురించి మీతో షేర్ చేసుకుంటున్నానండి. అదేంటంటే పిడత కింద పప్పు లేదా muntha masala అంటూ ఉంటారండి. ఈ స్నాక్ని చాలా చాలా బాగుంటుందన్నమాట. మరమరాలు లేదా బొరుగులతో చేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే సింపుల్గా మీకు కూడా ఇంట్లో ఏ విధంగా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా మనం బొరుగుల్ని ఒక పెద్ద బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని ఒక చిన్న కడాయిలో వేసి వేడి చేసుకోవాలి. ఇందులోకి ఒక టీ గ్లాసుడు పల్లీలను వేసి దోరగా వేయించి పక్కకు తీసేసుకోండి. ఇవి వీటిని వేపుకున్న తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు కార్న్ఫ్లేక్స్ని కూడా వేసి వేయించుకోండి. ఇవి లేకపోతే కనుక సన్న కారపూస సేవ్ అని దొరుకుతూ ఉంటుంది కదండి బయట కిరాణా షాప్స్లో, అది వేసుకున్నా సరిపోతుందన్నమాట. అలాగే రెండు లేదా మూడు టమాటో బజ్జీలను వేయించి తీసుకోండి. మామూలుగా మనం మిరపకాయ బజ్జీలు వేస్తాం కదా అలాగనమాట. టమాటా బజ్జీలు లేకపోతే కనుక నార్మల్గా టమాటా ముక్కల్ని వేసుకున్నా సరిపోతుందండి. ఇలా వేయించుకున్న వాటిని పక్కన పెట్టుకొని ఇప్పుడైతే మనం బొరుగుల్ని తీసుకోవాలి. ఇందులోకైతే వన్ బై వన్ మనం వేయించుకున్నవి, అలాగే కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి సన్నటి ముక్కలు వేసుకోవాలన్నమాట. ఇవి వచ్చేసి మూడు పచ్చిమిర్చి అండి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర వేస్తున్నాను. ఇప్పుడైతే మనం టమాటో బజ్జీ చూపించాను కదా, దాన్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే మనం వేయించిన పల్లీలు, కార్న్ఫ్లేక్స్ వేసుకోవాలి. వీటి తర్వాత కొంచెం ఉప్పు, కారం, చాట్ మసాలా, ధనియాల పొడి, అలాగే చివరిగా నిమ్మరసం వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. మనం చేతులతో గట్టిగా ప్రెస్ చేస్తూ కలిపామంటే మనం వేసిన ఇంగ్రీడియంట్స్, ఆ మసాలా అంతా కూడా బొరుగులకి బాగా పట్టి చాలా టేస్టీగా తయారవుతుందండి. ఖచ్చితంగా పచ్చిమిర్చి అనేది సన్నగా తరిగి వేసుకోండి, అక్కడక్కడ స్పైసీగా తగిలితే చాలా చాలా బాగుంటుంది. సో అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట మనకి muntha masala లేదా పిడత కింద పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంట్లో తయారు చేసుకున్నప్పటికీ కూడా మనకి బయట రోడ్ల మీద అమ్ముతూ ఉంటారు కదా, అదే టేస్ట్ వస్తుందన్నమాట. ఒకసారి అయితే ఇలాగ ట్రై చేయండి. ఇంట్లోనే ఎంతో హెల్దీ అండ్ హైజీనిక్గా మనము ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. పిల్లలకి కూడా ఈవినింగ్ టైంలో ఫైవ్ టు టెన్ మినిట్స్లో తయారు చేసి పెట్టొచ్చండి. సో ఖచ్చితంగా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.